YouTube లో మనము మెయిన్ సక్సెస్ అవ్వాలంటే ఏం రీచ్ అవ్వాలి? Thousand subscribers plus four thousand watch hours అనేది రీచ్ అవ్వాలి. కానీ మానిటైజేషన్కి అయితే అప్లై చేస్తాం, కానీ అక్కడ రిజెక్టెడ్, తర్వాత Reused Content అని వస్తూ ఉంటుంది. ఈ Reused Content అంటే ఏంటి, అసలు ఎందుకు వస్తుంది, ఇది ఎలాంటి వీడియోస్ పెడితే వస్తుంది అనే దాని గురించి ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం, సరేనా? Reused Content ఎప్పుడు వస్తుంది, ఎలాంటి వీడియోస్ పెడితే వస్తుంది, అసలు ఈ Reused Content వల్ల మానిటైజేషన్ ఎందుకు ప్రాబ్లం అవుతుంది, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి ఉంటుంది, ఇలాంటివన్నీ కూడా ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. సో ఇవాళ టాపిక్ అయితే Reused Content అనమాట. So first of all reused content ఎందుకు వస్తుంది అంటే, ఇప్పుడు మనము మానిటైజేషన్కి అయితే ఎలిజిబుల్ అయిపోయి ఉంటాం అనమాట. థౌజండ్ సబ్స్క్రైబర్స్ రీచ్ అయిపోయి ఉంటాము, plus four thousand watch hours అయితే రీచ్ అయిపోయి ఉంటాం. అప్పుడు మనం వెళ్ళి మానిటైజేషన్కి అయితే అప్లై చేస్తాము, కానీ అక్కడ మనకు రిజెక్టెడ్ Reused Content అని వచ్చేస్తుంది. ఎందుకు వస్తుంది అంటే, first of all main number one ఏంటి అంటే, మనం పదే పదే పెట్టిన వీడియోసే పెట్టకూడదు. ఒక వీడియో నాది సక్సెస్ అయింది, మళ్ళీ టైటిల్ మార్చేసి మళ్ళీ అదే వీడియోని ఎత్తుకొచ్చి ఇంకొకసారి అప్లోడ్ చేస్తామన్నమాట. నెక్స్ట్ ఇలాగా రిపీటెడ్ Content, మనం సేమ్ Content మన మన ఛానల్లో మన వీడియోసే రిపీటెడ్గా పోస్ట్ చేసినట్లయితే Reused Content అని ఖచ్చితంగా వస్తుందన్నమాట. అప్పుడు మనం మానిటైజేషన్కి ఎలిజిబుల్ అయినా కూడా రిజెక్ట్ అయిపోతుంది. ఇది పాయింట్ నెంబర్ వన్. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే, అదర్ సోషల్ మీడియా నుంచి లైక్ ఇన్స్టాగ్రామ్ నుంచి, టిక్టాక్ నుంచి, లేదంటే ఫేస్బుక్ నుంచి వీడియోస్ తీసుకొని వచ్చి వాటిని మనము అప్లోడ్ చేసినట్లయితే Reused Content అనేసి వచ్చేస్తుంది. ఇలాంటి సిచ్యువేషన్లో కూడా ఒకవేళ మనం మానిటైజేషన్కి ఎలిజిబుల్ అయినా సరే మన మానిటైజేషన్ అనేది రిజెక్టెడ్ అయిపోతుంది, Reused Content అని ఖచ్చితంగా వస్తుందన్నమాట. ఇది second category. Next third point, third ఎప్పుడు వస్తుంది Reused Content అంటే, మనం ఏం చేస్తాము అంటే ఎక్కడికన్నా ఒక ప్లేస్కి వెళ్తామన్నమాట. మనం కనిపించము, మన వాయిస్ అయితే వినిపించదు, ఫ్రంట్ కెమెరా నుంచి మనం వీడియోని అయితే రికార్డ్ చేసేస్తాము. రికార్డ్ చేసేస్తే దాన్ని ఏం చేస్తాము, సేమ్ అలానే ఎత్తుకొని వచ్చి షార్ట్స్లోనో లాంగ్ వీడియోస్లోనో అప్లోడ్ చేస్తాం. మన వాయిస్ ఉండదు, మనం కనిపించము, కానీ వీడియో అయితే అప్లోడ్ చేసేస్తాము. ఎలా ఎలా తెలుస్తుంది మనం తీసామా లేదా అనేది, ఎలా అర్థమవుతుంది యూట్యూబ్లో, యూట్యూబ్ ఛానల్ లైక్ యూట్యూబ్కి కానీ, లేదంటే మన ఛానల్ మెంబర్స్కి కానీ, లేదంటే మన వీడియోస్ చూసే వాళ్ళకి ఎలా అర్థమవుతుంది? మన వాయిస్ ఉండదు, మన ఫేసు ఉండదు. సో ఇలాంటప్పుడు కూడా మనకి Reused Content అనేది తప్పకుండా వస్తుంది. ఒకవేళ మానిటైజేషన్కి ఎలిజిబుల్ అయిపోతే రిజెక్టెడ్ అయిపోతుంది, Reused Content అని పడిపోతుంది అనమాట. ఇది థర్డ్ వన్ అనమాట. నెక్స్ట్ ఫోర్త్ పాయింట్, మనం ఏం చేస్తూ ఉంటామంటే నార్మల్గా మన తెలుగు ఇండస్ట్రీలో టాలీవుడ్లో సీరియల్స్ అనేది చాలా హైప్ అన్నమాట. టాలీవుడ్లోనే అనే కాదు, లైక్ వేరే లాంగ్వేజెస్లో కూడా సీరియల్స్ అనేది చాలా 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 ఇంట్రెస్టింగ్గా లేడీస్ చాలామంది చూస్తూ ఉంటారు. జెంట్స్ కూడా చూస్తారు, not only ladies. ఈ సీరియల్స్ కోసం మనం ఏం చేస్తాము అంటే టీవీలో సీరియల్ వస్తూ ఉంటుంది, దాన్ని షూట్ చేసేస్తామన్నమాట. వెరీ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది రేపటి ఎపిసోడ్ ఏంటి అనేసి. ఇప్పుడు హాట్స్టార్లో అలా సబ్స్క్రిప్షన్ తీసుకుంటే మనకు సీరియల్స్ అనేవి ముందుగానే వచ్చేస్తాయి యాప్స్ పర్చేస్ చేస్తే. అప్పుడు ఏం చేస్తామంటే నైట్ వచ్చే సీరియల్ ముందుగానే మనం షూట్ చేసేసి వీడియో అనేది పెట్టేస్తామన్నమాట. అప్పుడు కూడా Reused Content అనేది వస్తుంది. ఇలాగ వీడియో షూట్ చేసి సీరియల్స్ మనం తీసి పెట్టినట్లయితే ఖచ్చితంగా Reused Content వస్తుంది. ఈవినింగ్ వచ్చే సీరియల్ ఇప్పుడే టెలికాస్ట్ మనము ఈ యాప్స్ కొనుక్కున్నప్పుడు, సబ్స్క్రిప్షన్స్ కొనుక్కున్నప్పుడు వీడియో తీసి పెట్టేస్తూ ఉంటాము. నెక్స్ట్ ఏం చేస్తారంటే కొంతమంది తెలివైన వాళ్ళు ఆ వీడియోస్ పెట్టేసి ఫస్ట్ ఆ క్లిప్పింగ్ డిలీట్ చేసేస్తారనమాట, బాగా వ్యూస్ పెరిగిన తర్వాత. నెక్స్ట్ డిలీట్ చేసేసి దానికి వాళ్ళు మాట్లాడిండేది కానీ ఏదో ఒకటి యాడ్ చేసి ఆ వీడియో మాత్రమే పెడతారనమాట. ఎందుకంటే వ్యూస్ అనేది బాగా ఉంటాయి కదా ఆ వీడియోకి. అప్పుడు యూట్యూబ్ వాళ్ళు కూడా ప్రతి ఒక్కటి మీకంటే తెలివిగా అబ్జర్వ్ చేస్తారండి. ఇలాంటి పనులు చేసినట్లయితే ఖచ్చితంగా డిసెప్టివ్ యాక్టివిటీ కానీ లేదంటే Reused Content అని తప్పకుండా వస్తుంది. ఇది పాయింట్ నెంబర్ ఫోర్ రీయూజ్డ్ కంటెంట్కి. నెక్స్ట్ పాయింట్ నెంబర్ ఫైవ్, వేరే వాళ్ళ వీడియోస్ తీసుకువచ్చి పెట్టడం. సపోజ్ ఒక పాపులర్ ఛానల్ ఉంది అనుకోండి, ఎక్కడన్నా కానీ ఏ లాంగ్వేజ్లో అయినా కానీ వాళ్ళ వీడియోస్ వాళ్ళ వీడియోని డౌన్లోడ్ చేసుకొని వచ్చి మన ఛానల్లో అప్లోడ్ చేస్తామన్నమాట. అప్పుడు కూడా Reused Content అనేది తప్పకుండా వస్తుంది. వాళ్ళు సక్సెస్ అయిన వాళ్ళు వాళ్ళ ఎఫర్ట్ పెట్టి, వాళ్ళ హార్డ్ వర్క్ పెట్టి వీడియోని షూట్ చేసి దానికి డిస్క్రిప్షన్ యాడ్ చేసి థంబ్నెయిల్స్ అంట అవి ఇవి ఎంతో కష్టపడితే కానీ ఒక వీడియో వాళ్ళు తయారు చేసిండ్రు కదా, దాన్ని వా వాళ్ళు అంత కష్టపడి చేసిన దాన్ని మనం ఊరికే తీసుకొని వచ్చి మన ఛానల్లో పెట్టేస్తే ఎవరు ఒప్పుకుంటారు? యూట్యూబ్ అస్సలు ఒప్పుకోదు. అప్పుడు కూడా Reused Content తప్పకుండా వస్తుందన్నమాట. ఇది point number five. Next point number six, movie clippings. Movie clippings తీసుకొని వచ్చి పెట్టేయడం. మూవీ క్లిప్పింగ్స్ కానీ లేదంటే ఎవరైనా మోటివేషనల్ టాక్స్ కానీ లేదంటే ఎవరైనా ఇచ్చిన స్పీచ్ కానీ ఇలాంటివి కూడా తీసుకొని వచ్చి మన వీడియోలో మనం అప్లోడ్ చేసినట్లయితే Reused Content అని తప్పకుండా వస్తుంది. సో ఇలాంటి సందర్భాల్లో మన ఛానల్ మానిటైజేషన్కి ఎలిజిబుల్ అయినా సరే అక్కడికి వెళ్ళిన తర్వాత రిజెక్ట్ అయిపోతుంది. సో మళ్ళీ మనం ఏం చేయాలంటే అలాంటప్పుడు మళ్ళీ మనము Reused Content ఈ ఆరు సందర్భాల్లో మనకు Reused Content అని వస్తుంది కదా, వచ్చింది మనం మానిటైజేషన్కి అప్లై చేస్తాము. అప్పుడు రిజెక్టెడ్ అయిపోయిన తర్వాత మనం నెక్స్ట్ ఏం చేయాలి Reused Content వచ్చినప్పుడు అంటే మనం ఖచ్చితంగా ఆ వీడియోస్ని అయితే డిలీట్ చేయాల్సి ఉంటుంది. మళ్ళీ ఫ్రెష్గా మీ కంటెంట్, మీ ఓన్ కంటెంట్, మీరు మాట్లాడిన కంటెంట్, మీరు కనబడే కంటెంట్ మీ హార్డ్ వర్క్తో మీరు క్రియేట్ చేసి అప్పుడు four thousand watch hours reach అయితే మానిటైజేషన్కి ఎలిజిబుల్ అయ్యి అప్పుడు మనకు సక్సెస్ అవుతాము మానిటైజేషన్లో. ఇలాగ Reused Content పెడితే ఛానల్ అనేది ఎఫెక్ట్ అవుతుంది. ఒకసారి రెండు సార్లు చూస్తారు, నెక్స్ట్ థర్డ్ టైం మన ఛానల్ డిలీట్ అయ్యే అవకాశాలు హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. సో ఇలా చేస్తే ఛానల్కి డెఫినెట్గా ఎఫెక్ట్ అనేది ఉంటుంది. ఎవరి Content యూట్యూబ్ ఎంకరేజ్ చేయదు. మీ ఓన్ Content ఉండాలి, మీ ఓన్ వాయిస్ ఉండాలి, మీరు కనబడాలి. ఇలాంటి వీడియోస్ చేయడానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వండి. అప్పుడే ఛానల్ అనేది ఫస్ట్లో వ్యూస్ తక్కువ రావచ్చు, కానీ ఛానల్ అయితే డిలీట్ అయితే చేయరు కదా. ఏదో ఒక రోజు మన ఛానల్ కూడా మంచి వ్యూస్ సంపాదించి మానిటైజేషన్కి అయితే ఎలిజిబుల్ అవుతుంది, మనీ అయితే ఎర్న్ చేయొచ్చు. అంతవరకు ఓపిక్గా Content డైలీ క్రియేట్ చేస్తూ ఉండండి. మీ ఓన్ Content, మీ ఓన్ ఐడియాస్ని వీడియోస్ రూపంలో ఆడియన్స్కి నచ్చేలాగా మీరు ఎడిట్ చేసి థంబ్నెయిల్స్ పెట్టి వీడియోస్ అయితే అప్లోడ్ చేయండి. ఏదో ఒక రోజు ఖచ్చితంగా సక్సెస్ అనేది మీరు కూడా చూస్తారు. Reused Content మాత్రం పెట్టకండి దయచేసి. ఇప్పుడు నేను చెప్పిన ఈ సిక్స్ కేటగిరీస్ Reused Content కిందకు వస్తాయి. ఇలా ఫస్ట్ నుంచి నేను చెప్పాను కదా సిక్స్ టాపిక్స్, ఇవన్నీ కూడా Reused కంటెంటే అనమాట. మనం ఈ Reused Content మన ఛానల్స్లో పెట్టినట్లయితే అప్పుడు మంచి వ్యూస్ వచ్చినప్పటికీ కూడా నిదానంగా మన ఛానల్కి ఎఫెక్ట్ అనేది తప్పకుండా ఉంటుంది. అది మీరే చూస్తారు. ఒకవేళ మానిటైజేషన్కి ఎలిజిబుల్ అయిపోయినా, లేదంటే ఆ క్లిప్పింగ్స్ డిలీట్ చేసి మానిటైజేషన్ అప్లై చేసిన, యూట్యూబ్ ప్రతి ఒక్క మైన్యూట్ పాయింట్ అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. మనం మానిటైజేషన్కి అప్లై అప్లై చేసామంటే అసలు వీళ్ళు దే ఏ వీడియో వల్ల వ్యూస్ వచ్చాయి, ఏ వీడియోస్ వల్ల వాచ్ అవర్స్ వచ్చాయి అనేది ఖచ్చితంగా అబ్జర్వ్ చేస్తుంది. అప్పుడైనా మనం ఖచ్చితంగా దొరికిపోవాల్సిందే కదా. సో అదే ముందే మనం జాగ్రత్త పడి Content అప్లోడ్ చేసేటప్పుడే జాగ్రత్త పడి మీ ఓన్ Content మీ ఓన్ Content క్రియేట్ చేసుకొని అప్లోడ్ చేసినట్లయితే మానిటైజేషన్ రావడం లేట్ అవ్వ లేట్ అవ్వచ్చు, కానీ రావడం మాత్రం పక్కా. సో ఇది ఇవాల్టి వీడియో Reused Content గురించి. ఈ Reused Content మీకు హెల్ప్ఫుల్ అయ్యింది అనుకుంటే మీకు తెలిసిన క్రియేటర్స్కి ఎవరైనా ఇలాంటి వీడియోస్ తప్పులు చేస్తూ ఉంటే వాళ్ళకి షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. అప్పుడే ఈ Reused Content గురించి వాళ్ళకు హెల్ప్ అవుతుంది, అలాగే నాకు కూడా హెల్ప్ అవుతుంది. సో వీడియోని వీలైనంత మెంబర్స్కి ఇలా తప్పులు చేసే వాళ్ళకి షేర్ చేయండి. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో నేనైతే మీ ముందుకు వచ్చేస్తాను. ఇవాళ వీడియో మీకు హెల్ప్ఫుల్ అయింది, యూస్ఫుల్ అయింది అనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో కలుసుకుందాం. Until then stay tune to Ismartjaanu YouTube channel. Thank you for watching. Bye.